దేవుడు అన్నవాడు పాపము చేయడు, చేయించడు. మరి మనమే ఒప్పుకోము. ఒకడు తప్పు చేస్తే, ఒకడు వ్యభిచారం చేస్తే మనం ఒప్పుకోము. మన భార్యతో ఇంకోడేమన్నా ఒక తేడా మాట్లాడిండు అనుకో, అని కొడతాము, చంపుతాము, ఏమో చేస్తాము. మనకంత కోపం ఉన్నది. వ్యభిచారము దొంగతనం చేసినోడు దేవుడు ఎట్లా అవుతాడు? మీరు అర్థం చేసుకోండి. దొంగత దొంగ బుద్ధులు, వ్యభిచారము, మాయా వేషాలతోని మార్చి మోసం చేసుడు, ఇవన్నీ చేసిన వాళ్ళు దేవుడు ఎట్లయితారు? పరిశుద్ధుడై ఉండాల. పాపిని పాపి రక్షించలేడు. ఒక పాపం చేసినోడు పాపిని రక్షించలేడు, నరకం నుండి తప్పించలేడు. ఇద్దరు గుడ్డోళ్ళు అయితే మరి తొవ్వోళ్ళు చూపిస్తారు, ఇద్దరు పోయిన గుంటలనే పడతారు. కాబట్టి గుడ్డోడు గుడ్డోనికి దారి చూపించలేడు. అంటే పాపం చేసినోడు మరి పాపిని రక్షించలేడు అని అర్థం. గుడ్డోడు గుడ్డోనికి దారి చూపించలేడు, చూపిస్తే ఇద్దరు పోయి గుంటలనే పడతారు. కాబట్టి ఒక కళ్ళున్నోడు అయితేనే గుడ్డోనికి దారి చూపిస్తాడు, గిట్ల పో అని మెల్ల తోలేసేస్తాడు. కాబట్టి మనం గ్రహించాలా, అసలు గుడ్డోళ్ళము మనమా మరి ఆ దేవుళ్ళ? గుడ్డోళ్ళం మనమే, తెలివి తక్కువలము మనమే. మనం అర్థం చేసుకోవాలా, మనకు తెలివి జ్ఞానంతో మనం ఆలోచించాలా. ఆలోచించినప్పుడు నిజమైన మార్గం మనకు దొరుకుతుంది.